Hi viewers, welcome to our channel Curiosity Nest. మనం ఈ మధ్యన చూస్తున్నాం ఆన్లైన్ స్కామ్లు అనేవి చాలా విపరీతంగా పెరిగిపోయాయి. అదేవిధంగా ఈ ఆన్లైన్ స్కామ్ల బారిన పడి చాలామంది అయితే బలవుతూ ఉన్నారు. సో ఈ మధ్యన ఈ డిజిటల్ స్కామ్ల యొక్క పర్సంటేజ్ కూడా పెరిగిపోయింది. ఈ డిజిటల్ స్కామ్ బారిన మనము జనరల్గా అయితే ఏదో టైర్ 3, టైర్ 4 సిటీస్లో ఉండేటటువంటి విలేజ్కి చెందినటువంటి అన్ఎడ్యుకేటెడ్స్ ఎవరైతే ఉంటారో ఇలాంటి వాళ్ళు ఇలాంటి స్కామ్ల బారిన పడతారని అనుకుంటూ ఉంటాం. కానీ ఈ స్కామ్ బారిన పడే వాళ్ళ లిస్టును కనుక మనం చూసినట్టయితే ప్రతి ఒక్కరూ షాక్ అవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఈ యొక్క స్కామ్లు ఏవైతే ఆన్లైన్ స్కామ్లు ఉన్నాయో ఈ స్కామ్లలో ఎక్కువ మంది ఎడ్యుకేటెడ్స్ ఎవరైతే ఉంటారో వీళ్ళే ఈ యొక్క స్కామ్లకి బలి కావడం జరుగుతుంది. ఈ మధ్యన మనము ఈ ఆన్లైన్ స్కామ్లను కనుక చూసుకుంటే విపరీతంగా ఎక్కడ చూసినా కానీ ఈ digital arrest అనే స్కామ్ అనేది ఎక్కువగా వినపడతా ఉంది. సో మన పిఎం మోడీ గారు కూడా ఈ digital arrest గురించి చాలాసార్లు అవేర్నెస్ క్రియేట్ చేస్తూ ప్రసంగించడం జరిగింది. అయినా కానీ కొంతమందికి రీచ్ కాకపోవడం వల్ల, ఎందుకంటే ప్రజెంట్ మనము మన ఇండియా యొక్క పాపులేషన్ చూసుకున్నట్టయితే, సో మనం వరల్డ్లో కనుక చూసుకున్నట్టయితే మన ఇండియా అనేది సెకండ్ లార్జెస్ట్ కంట్రీగా ఉంది. సో ఇంత పాపులేషన్కి వాళ్ళకు ఉన్నటువంటి ఎకో సిస్టంలో కానీ, వాళ్ళు బిజీగా ఉండేటటువంటి లైఫ్ స్టైల్లో కానీ ఈ యొక్క అవేర్నెస్ వీడియోలు ఏవైతే ఉంటాయో ఇవి వాళ్ళకి చేరేటటువంటి అవకాశం ఉండకపోవచ్చు. అదేవిధంగా మరి మనలో చాలామంది ఇలాంటి ఫేక్ కాల్స్ వచ్చినప్పుడు కానీ, ఫేక్ మెసేజ్లు వచ్చినప్పుడు కానీ మనం ఇగ్నోర్ చేయడం జరుగుతుంది. మనం కూడా ఇలాగే అనుకుంటాం, సో ఇది దీని గురించి ప్రతి ఒక్కరికి అవేర్నెస్ ఉండొచ్చు, సో దీనివల్ల పెద్దగా ఎవరు ఎఫెక్ట్ కాకపోవచ్చు అని అయితే మనలో చాలామంది అనుకుంటూ ఉంటాం. కానీ మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే కొంతమందికి ఈ విషయం గురించి అవగాహన కూడా ఉండకపోవచ్చు. ఎందుకంటే వాళ్ళు బతికేటటువంటి బిజీ లైఫ్లో దీని గురించి అవేర్నెస్ అనేది లేకపోవడం వల్ల, వాళ్ళు ఈ విషయం గురించి తెలియకపోవడం వల్ల ఆ యొక్క స్కామ్లో ఇరుక్కొని బాధపడేటటువంటి అవకాశం ఉండొచ్చు. సో ఈ విధంగా మరి ఇలాంటి స్కామ్ల గురించి మీరు ప్రతి ఒక్కరికి షేర్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే రేపు పొద్దున ఈ యొక్క స్కామ్లో మీరు కాకపోయినా మీ బంధువులు కావచ్చు, లేదంటే మీ ఫ్రెండ్స్ కావచ్చు, ఎవరో ఒకరు ఈ యొక్క స్కామ్ బారిన పడి తమ జీవితాన్ని కోల్పోయేటటువంటి అవకాశం ఉంటుంది, లేదంటే వాళ్ళు ఆర్థికంగా మోసపోయేటటువంటి అవకాశం ఉంటుంది. సో మనం అనుకున్న విధంగా మరి ఈ స్కామ్ గురించి ఈ మధ్యన ప్రతి ఒక్కరికి, అంటే పిఎం మోడీ గారు కూడా చెప్పారు కాబట్టి ఆ భారతదేశం మొత్తానికి తెలిసి ఉంటుంది. సో ఈ స్కామ్ బారిన ఎవరు పడేటటువంటి అవకాశం లేదని అనుకుంటూ ఉండొచ్చు. కానీ సరిగ్గా 3 రోజుల క్రితం ఒక famous influencer, YouTuber, makeup artist digital scam arrest బారిన పడి తను మోసపోవడం జరిగింది. నేను ఈ విధంగా డిజిటల్ స్కామ్ను ఎదుర్కొన్నానని తను ఒక పోస్ట్ని పోస్ట్ చేయగానే సోషల్ మీడియాలో చాలామంది తనని బ్లేమ్ చేసే విధంగా కామెంట్లు చేయడం జరిగింది. అంటే ఇంత అవేర్నెస్ ఉండి, ఇంత ఎడ్యుకేషన్ సిస్టమ్ ఉండి, ఇంత internet డెవలప్ అవుతున్న తరుణంలో అంత సిల్లీగా ఏ విధంగా నువ్వు ఈ స్కామ్లో ఇరుక్కున్నావు అని అయితే చాలామంది కామెంట్ చేయడం జరుగుతుంది. సో మనం చేయాల్సిన ఫస్ట్ పని ఏంటంటే, మనకి అవేర్నెస్ ఉంది కాబట్టి ప్రతి ఒక్కరికి దాని మీద అవేర్నెస్ ఉంటుంది అనుకోవడం చాలా తప్పు. సో దీని కారణంగా ఆ వ్యక్తి దాని నుంచి సఫర్ అయినప్పుడు మనము తనకి ఇవ్వాల్సినటువంటి ఓదార్పు కానీ, ఈ విధంగా ఒక వ్యక్తి బాధపడుతున్నప్పుడు తనని ఇంకా బ్లేమ్ చేసి బాధ పెట్టడం అనేది చాలా తప్పు. సో అలాంటి పనులు చేయకుండా ఆ వ్యక్తికి మనము సపోర్ట్ ఇచ్చి నెక్స్ట్ టైం తను మోసపోకుండా ఉండే విధంగా మనము తగినటువంటి జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. సో ఇక వివరాల్లోకి వెళ్తే కనుక, ఢిల్లీ రాజధానిలో ankush bahuguna అని చెప్పేసి ఒక ఫేమస్ మేకప్ ఆర్టిస్ట్ తన ఫ్యామిలీతో నివసిస్తున్నాడు. సో ఈ ankush bahuguna ఇంతకుముందు ఒక ఫేమస్ సెలూన్లో పనిచేసేవాడు. మరి ఆ సెలూన్లో చాలా మంది సెలబ్రిటీస్ వస్తుండేవాళ్ళు. సో ఇతను చాలా ఫేమస్ మేకప్ ఆర్టిస్ట్ కూడా. సో ఆ విధంగా తను దాంట్లో పనిచేసిన తర్వాత ఆ కంపెనీ నుంచి బయటకు వచ్చి 2 years back తినైతే ఒక యూట్యూబ్ ఛానల్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఆ తర్వాత ఇతను డైలీ మేకప్కి సంబంధించిన వీడియోలను చేస్తూ, దాని గురించి అవగాహన కల్పిస్తూ, దాని గురించి ట్రైనింగ్ ఇస్తూ తినైతే చాలా viral కావడం జరిగింది. అదేవిధంగా ఇతను చాలామంది సెలబ్రిటీస్తో కూడా చాలా బ్లాగ్స్ని అయితే చేయడం జరిగింది. ఇతను చాలా ఫేమస్ మేకప్ ఆర్టిస్ట్ కూడా. సో ఇతను ఒకరోజు ఏదో బిజీలో ఉండి తను రెస్ట్ తీసుకుంటున్నాడు. సడన్గా ఇతనికి ఒక కాల్ రావడం జరిగింది. ఆ కాల్ని లిఫ్ట్ చేయగానే ఒక కస్టమర్ కేర్ సర్వీస్ నుండి ఒక వ్యక్తి ఇతనితో మాట్లాడడం జరిగింది. సో ఇదే ఈ డిజిటల్ స్కామర్స్ వాడేటటువంటి ఫస్ట్ ట్రిక్. ఆ డిజిటల్ స్కామర్స్ ఇతనికి ఫోన్ చేసి, మీ పేరు మీద చైనా నుండి ఒక పార్సిల్ బుక్ అయిందని, ఆ పార్సిల్లో డ్రగ్స్ కెమికల్స్ ఉన్నాయని ఈ ankush బహుగుణాని భయపెట్టడం జరిగింది. సో మీ మీద కేసు కూడా అయ్యేటటువంటి అవకాశం ఉంది, మీరు ఇప్పటికే పోలీస్ స్టేషన్కి వెళ్ళాల్సి ఉంది, కానీ మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళాలంటే ఇంకొక 1 అవర్ టైం పడుతుంది కాబట్టి ఈ లోపల మీరు కనుక పోలీస్ స్టేషన్కి వెళ్ళి సరెండర్ కాకపోతే మీ మీద కేసు ఫైల్ అయ్యి మీరు జీవితాంతం జైల్లో ఉండేటటువంటి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మీకు మరణశిక్ష కూడా పడేటటువంటి అవకాశం ఉంటుందని వీళ్ళు ఈ ankush బహుగుణాని బెదిరించడం జరిగింది. సో అదేవిధంగా మీరు మీ యొక్క కేసు నుంచి బయటపడాలి అంటే మీరు మీ యొక్క కీప్యాడ్లో 0ని క్లిక్ చేయండి. ఎవరినైతే ఆఫీసర్ని కలవాలో ఆ ఆఫీసర్ మీతో కాంటాక్ట్ అవుతాడని ఈ స్కామరు ఇతనికి చెప్పడం జరిగింది. సో ఇతను వెంటనే భయపడిపోయి తను ఆ యొక్క కస్టమర్ కేర్ సర్వీస్ అతను ఏ విధంగా చెప్పాడో అలా ఆ 0ని డయల్ ప్యాడ్లో ప్రెస్ చేయడం జరిగింది. సో ఈ ankush bahuguna తన జీవితంలో చేసిన ఫస్ట్ తప్పు ఏదంటే, అతిపెద్ద తప్పు ఏంటంటే ఆ 0ని ప్రెస్ చేయడం. ఆ 0ని ప్రెస్ చేయగానే వెంటనే మరొక స్కామర్ ఈ యొక్క సీన్లోకి ఎంటర్ కావడం జరిగింది. సో అతను ఎంటర్ అయ్యి మీరు మీ వాట్సాప్లో వీడియో కాల్ని ఆన్ చేసి పెట్టండి అని చెప్పి తనకి సెకండ్ స్కామర్ ఎవరైతే ఉన్నారో అతను చాలా మంచిగా ఒక డిగ్నిఫైడ్ ఆఫీసర్ లాగా మంచి యూనిఫామ్ వేసుకొని ఒక పోలీస్ గెటప్లో తనకి వాట్సాప్ వీడియో కాల్ చేయమని చెప్పడం జరిగింది. సో ఇక మన ankush bahuguna ఆ ఫేక్ ఆఫీసర్ ఏదైతే ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాడో ఆ ఇన్స్ట్రక్షన్కి తగ్గట్టుగా తను తన మొబైల్లో వాట్సాప్ వీడియో కాల్ని ఆన్ చేసి మొబైల్ ఏదైతే ఉందో దాన్ని దూరంగా పెట్టి ఇతను దూరంగా వెళ్ళి కూర్చోవడం జరిగింది. సో ఇక ఆ ఫేక్ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో అతని యొక్క సెటప్ ఏ విధంగా ఉందంటే, రియల్గా బయట ఏ విధంగా రియల్గా ఒక government dignified police officer, highly ranked officer ఏ విధంగా ఉంటాడో ఆ విధంగా సెటప్తో అయితే తను ఈ ankush bahuguna కనిపించడం జరిగింది. దీంతో ఈ ankush bahuguna నిజంగానే నాతో ఒక ఆఫీసర్ మాట్లాడుతున్నాడని భయాందోళనకి గురి కావడం జరిగింది. సో ఇక ఆ ఫేక్ పోలీస్ ఆఫీసర్ ఇతన్ని ఇంట్రాగేట్ చేస్తున్న విధంగా ఇతని క్వశ్చన్లు వేయడం జరిగింది. సో ఇతని యొక్క ఆధార్ కార్డుని చూపించి ఈ ఆధార్ కార్డు మీద ఉన్న పేరుతోని ఆ యొక్క పార్సిల్ అనేది అయితే బుక్ అయింది. సో మరి ఈ పార్సిల్ని మీరు బుక్ చేశారా, లేదంటే కొంతమంది తన యొక్క ఫ్రెండ్స్ లిస్ట్లో ఉన్నటువంటి ఎవరైతే తన ఫ్రెండ్స్ ఉన్నారో వాళ్ళ పేర్లను కూడా చూపిస్తూ, అంటే ఈ స్కామర్స్ ముందుగానే ఈ ankush bahuguna యొక్క డీటెయిల్స్ని సేకరించి అతన్ని ఇంకా బెదిరిపోయే విధంగా తన ఫ్రెండ్స్ పేర్లను కూడా చెప్పగానే ఇది నిజంగా వాస్తవమేమో అనుకొని ankush bahuguna కూడా ఇంకా భయపడడం జరిగింది. సో ఇక పోలీస్ ఇంటరాగేషన్ చేస్తున్న విధంగానే ఆ ఆఫీసరు కొంతమంది ఆ క్రిమినల్స్ల పేర్లను కూడా ఇతన్ని అడగడం జరిగింది. ఈ వ్యక్తితో నీకున్నటువంటి సంబంధం ఏంటి, లేదంటే ఆ పలానా వ్యక్తి అలాంటి క్రిమినల్ కేసులో ఉన్నాడు, అతనికి నీకు మధ్య ఈ డీలింగ్ జరుగుతున్నట్టు, ఈ యొక్క పార్సిల్ అనేది వెళ్తున్నట్టు అతనికి మాకు సమాచారం అందింది. అదేవిధంగా నీ బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉందో ఆ బ్యాంక్ అకౌంట్ నుంచే ఈ యొక్క డీలింగ్స్ సంబంధించినటువంటి క్రిమినల్స్ డీలింగ్స్ సంబంధించినటువంటి మనీ అనేది ట్రాన్స్ఫర్ కావడం జరుగుతుంది అని చెప్పేసి ఈ ఫేక్ ఆఫీసర్ ఒక బ్యాంక్ పేరును చెప్పడం జరిగింది. సో ఎప్పుడైనా సరే ఒక వ్యక్తి మనం భయాందోళనకు గురై ఉన్నప్పుడు, మనం టెన్షన్లో ఉన్నప్పుడు మీరు పలానా బ్యాంకును వాడుతున్నారు అనగానే మనం వెంటనే మనం రిజిస్ట్ చేసుకోవడానికి, ఏ నాకు ఆ బ్యాంక్ అకౌంట్ లేదు, అసలు నాకున్న బ్యాంక్ అకౌంట్ ఒకటే ఉంది, అది పలానా బ్యాంక్ అకౌంట్ అని చెప్పడం జరుగుతుంది. సో అదేవిధంగా మన ankush bahuguna కూడా తను టెన్షన్లో ఉండి నాకు అసలు అలాంటి బ్యాంక్ అకౌంటే లేదు, నాకున్నది ఒకటే బ్యాంక్ అకౌంట్ అని తను ఏదైతే ఒక బ్యాంక్ అకౌంట్ను వాడుతున్నాడో ఆ బ్యాంక్ అకౌంట్ పేరుని ఆ ఫేక్ ఆఫీసర్కి చెప్పడం జరిగింది. ఇదే ఈ యొక్క స్కామర్స్ వేసేటటువంటి థర్డ్ ట్రిక్. అంటే ఈ స్కామర్స్ మనల్ని క్రాస్ క్వశ్చన్స్ చేస్తూ నువ్వు పలానా బ్యాంక్ అకౌంట్ని వాడుతున్నావు అనగానే మనం నేను అది వాడట్లేదని ప్రాపర్ బ్యాంక్ ఏదైతే వాడుతున్నామో ఆ డీటెయిల్స్ని తనకు చెప్పడం జరుగుతుంది. ఈ విధంగా స్కామర్స్ తెలుసుకోగానే ఇక వాళ్ళకి చిన్న క్లూ దొరికితే చాలు, సో మన మీదకి ఇంకా గట్టిగా ట్రిక్స్ని అప్లై చేసి మనల్ని ఇంకా భయాందోళనకు గురయ్యే విధంగా చేయడం జరుగుతుంది. సో అదేవిధంగా ఎప్పుడైతే ఈ ankush bahuguna నాకు ఈ పలానా బ్యాంక్ అకౌంట్ ఉందని చెప్పాడో అప్పుడు ఆ వెంటనే ఈ ఫేక్ స్కామర్ ఎవరైతే ఉన్నారో అతను, సో మేము ఒకసారి మీ బ్యాంక్ డీటెయిల్స్ చెక్ చేయాల్సి ఉంది, సో ఆ బ్యాంక్ అకౌంట్ అయినా కాదా, మీకున్నది ఈ బ్యాంక్ అకౌంట్ అని తెలియాలంటే మీరు మీ యొక్క ఫోన్ ఏదైతే ఉందో ఆ ఫోన్లో వీడియో కాల్ అనేది ఆన్ చేయాలి. అలాగే మీ స్క్రీన్ రికార్డింగ్ అనేది ఎప్పుడు ఆన్లో ఉండాలి. అదేవిధంగా మీరు మీ ఫోన్ని టచ్ చేయడం కానీ మీ ఫోన్ని ముట్టుకోవడం కానీ చేయొద్దు. మీరు ఇక్కడికి బయటకు కూడా వెళ్ళకూడదు. అదేవిధంగా మీరు ఎవరితో మాట్లాడకూడదు. మీరు ఎవరితోనైనా మాట్లాడడం జరిగితే మీరు ఈ విధంగా arrest అయ్యారన్న విషయాన్ని, మీ మీద ఈ విధంగా కేసు ఫైల్ అయిందన్న విషయాన్ని కానీ కనుక బయటకు బహిర్గతం చేసినట్టయితే మీ మీద యాక్షన్ తీసుకొని మిమ్మల్ని arrest చేయడం జరుగుతుందని అయితే వీళ్ళు భయపెట్టడం జరిగింది. దీంతో ఈ ankush bahuguna ఈ వీడియో కాల్లో ఉన్నప్పుడే లాస్ట్ 6 అవర్స్ నుంచి ఇతను ఎవరితో మాట్లాడకపోవడంతో ఇతనికి ఇతని ఫ్రెండ్స్ కానీ కొలీగ్స్ కానీ చాలా మంది కాల్స్ చేస్తున్నారు, కానీ ఇతను లిఫ్ట్ చేయడం లేదు. అదేవిధంగా ఈ ankush bahuguna మేనేజర్ కూడా చాలాసార్లు ఇతనికి ఫోన్ చేయడం జరిగింది. ఇతను టెన్షన్ ఫీల్ అయ్యి వాళ్ళతో మాట్లాడకపోవడంతో వాళ్ళకు కూడా డౌట్ రావడంతో తన ఫ్రెండ్స్ కూడా ఇతని ఇంటికి రావడం స్టార్ట్ చేశారు. ఒకరి తర్వాత ఒకరు వచ్చి తలుపు కొడతా ఉంటే మరి మన ఆ ఫేక్ స్కామర్ పోలీస్ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో అతను తన దయా హృదయాన్ని చూపించి, నువ్వు వెళ్ళి వాళ్ళకి చెప్పు, నేను చాలా బిజీగా ఉన్నాను, ఎవరిని కలవాలని లేదు అని చెప్పేసి వాళ్ళందరినీ పంపించేసి నువ్వు వచ్చి వెంటనే ఇక్కడికి రావాలని చెప్పేసి అయితే ఈ ankush బహుగుణని బెదిరించడం జరిగింది. దీంతో వాళ్ళు చెప్పిన విధంగానే ఈ ankush bahuguna డోర్ దగ్గరికి వెళ్ళి జస్ట్ డోర్ను ఓపెన్ చేసి, నేను ఈరోజు చాలా బిజీగా ఉన్నాను, ఎవరితో మాట్లాడే ఇంట్రెస్ట్ లేదని తన ఫ్రెండ్స్కి చెప్తూ పంపించడం జరిగింది. అయితే ఈ స్కామర్స్ లిస్ట్లో ఉన్నటువంటి మెయిన్ ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో తన ఫ్రెండ్ ఒక ఆమె ఇంటికి రావడం జరిగింది. తను ఇంటికి వచ్చినప్పుడు కూడా అదేవిధంగా అందరితో చెప్పినట్టే నేను చాలా బిజీగా ఉన్నానని చెప్పి లోపలికి వెళ్ళడం జరిగింది. సో ఎందుకో ఈ యొక్క తన ఫ్రెండ్ ఎవరైతే ఉందో తనకి డౌట్ రావడంతో తను ఇంటి వెనక నుండి తన బాల్కనీ నుండి ఇంటి లోపలికి వెళ్ళి కిటికీ నుండి ankush bahuguna ఏం చేస్తున్నాడని తొంగి చూడడం జరిగింది. సో ankush బహుగుణాన్ని చూడగానే ఒక్కసారిగా తన ఫ్రెండ్ ఎవరైతే ఉందో తను ఆశ్చర్యపోవడం జరిగింది. తను ఆ యొక్క ఫోన్ ఏదైతే ఉందో ఆ ఫోన్ ముందు పెట్టుకొని వీడియో కాల్ ఏడుస్తూ మాట్లాడడం జరుగుతుంది. ప్లీజ్ నన్ను వదిలేయండి అని చెప్పి తను బతిలాడుకోవడం జరుగుతుంది. అయినప్పటికీ ఆ స్కామర్స్ ఇంకా బెదిరిస్తూనే ankush బహుగుణాన్ని నిద్రపోనివ్వకుండా ఎటు కదలనివ్వకుండా అక్కడ కూర్చోబెట్టి భయపెడుతూ ఉన్నారు. సో అలా భయపెడుతున్న తరుణంలో ankush bahuguna ఏడుస్తూ ఉండడం తన క్లోజ్ ఫ్రెండ్ చూడడం జరిగింది. సో తనకి విషయం అర్థమైపోయి అక్కడి నుంచి వెళ్ళడం జరిగింది. వెళ్ళి తన ఫ్రెండ్స్ అందరికీ ఎవరైతే ankush bahuguna ఫ్రెండ్స్ ఉన్నారో వాళ్ళకి ఈ విషయాన్ని చెప్పడం జరిగింది. ఇక మనకి స్కామర్స్ ఏం చేశారంటే ankush bahuguna ఈ బ్యాంక్ అకౌంట్ అదేనా కాదా మేము చెక్ చేసుకోవాలి, సో లేదు అంటే మాకు ఈ డీటెయిల్స్ కనుక మీరు చెప్పకపోయినట్టయితే మీ మీద ఖచ్చితంగా కేసు ఫైల్ అవుతుంది, మిమ్మల్ని జైల్లో వేయడం జరుగుతుందని చెప్పేసి బెదిరించడంతో ఈ ankush bahuguna వెంటనే ఒక ఆటో మాట్లాడుకొని హుటాహుటిన తన బ్యాంక్ ఏదైతే ఉందో ఆ బ్యాంకుకు వెళ్ళడం జరిగింది. సో ఆ బ్యాంకుకు వెళ్ళిన తర్వాత మరి ఆ రోజు ఎలానో మన ankush bahuguna యొక్క లక్కీ అదృష్టం అనేది బాగుంది కాబట్టి, తలరాత బాగుంది కాబట్టి ఇతను వాళ్ళు ఏదైతే మనీని ట్రాన్సాక్షన్ చేయండి, ఆ మనీని ఒకవేళ ఆ అకౌంట్ నుంచి కనుక fraud జరగనట్టయితే మీ మనీని మీకు ట్రాన్స్ఫర్ చేస్తామని చెప్పిన విధంగా ఇతను వాళ్ళకైతే మనీని ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. కానీ సర్వర్ డౌన్ ఉండడం వల్ల వాళ్ళు చెప్పినటువంటి ఏదైతే అమౌంట్ ఇతను ట్రాన్సాక్షన్ చేసినా సరే ఆ అమౌంట్ అనేది వాళ్ళకి వెళ్ళడం జరగలేదు. సో దీంతో వెంటనే ఈ స్కామర్స్ అలర్ట్ అయిపోయి ankush bahuguna ఇంకా భయపెట్టడానికి మీరు మీ ఇంట్లో ఉండడానికి వీల్లేదు, మీరు ఈ దగ్గరలో ఉన్నటువంటి హోటల్లో ఉండాల్సినటువంటి అవసరం ఉంది, ఎందుకంటే మాకు ఈరోజు ఖచ్చితంగా మాకు అందిన సమాచారం ప్రకారం ఈ బ్యాంక్ అకౌంట్ కాదా అని తెలియాల్సి ఉంది, లేదు అంటే మీ మీద కేసు ఫైల్ అవుతుందని బెదిరించడంతో వెంటనే మన ankush bahuguna వాళ్ళు చెప్పిన విధంగా ఒక హోటల్ని బుక్ చేసుకోవడం జరిగింది. దగ్గరలో ఉన్నటువంటి బ్యాంకుకు దగ్గరలో ఉన్నటువంటి హోటల్ రూమ్ను బుక్ చేసుకొని తనైతే హోటల్లోకి వెళ్ళడం జరిగింది. ఇక హోటల్లోకి వెళ్ళి బాధపడుతూ తను రిక్వెస్ట్గా వాళ్ళతో వీడియో కాల్ చేస్తూ మాట్లాడుతున్నాడు. అయినప్పటికీ వాళ్ళైతే ఇతన్ని కనికరించకుండా ఇంకా బెదిరించడం జరుగుతూనే ఉంది. సో అదేవిధంగా ఈ బ్యాంకులోనేమో వాళ్ళు మనీ ట్రాన్స్ఫర్ కావాలంటే మళ్ళీ రేపటి వరకు వెయిట్ చేయాలని కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా స్కామర్స్ అనేవాళ్ళు ఇంకా బెదిరిస్తుండడంతో ankush bahuguna చాలా డిప్రెషన్లోకి వెళ్ళి బాధపడుతూ అదే ఆ హోటల్ రూమ్లో ఉండడం జరిగింది. సో ఈ విధంగా ఆ స్కామర్స్కి ankush bahuguna మధ్య ఈ వీడియో కన్వర్జేషన్ జరుగుతుంటే వాళ్ళు ఇంకా ఇంకా తనని ప్రెజర్ చేస్తూ ఉండడం, అదే టైంకి అనుకోకుండా ankush bahuguna మొబైల్లో ఒక డిస్ప్లే మీద ఒక మెసేజ్ రావడం జరిగింది. ఆ మెసేజ్ని అనుకోకుండా తిను ఒక రెప్పపాటు క్షణంలో ఆ మెసేజ్ని చదవడం జరిగింది. ఆ మెసేజ్లో నువ్వు ఒక ట్రాప్లో ఇరుక్కొని ఉన్నావు, ఇది స్కాము, ఇది అసలు ఇండియాలోనే లేదు, నువ్వు వీలైనంత త్వరగా అక్కడి నుంచి బయటకు వచ్చి ఈ ట్రాప్ నుండి బయటపడు, ఆ కాల్ని కట్ చేసేయని మెసేజ్ అయితే రావడం జరిగింది. సో ఆ మెసేజ్ని మన ankush bahuguna చదవగానే ఒక్కసారిగా తను తేరుకొని సో ఇది మరి ఇది ఫేక్ అని చెప్పేసి డౌట్ పడడం జరిగింది. కానీ వాళ్ళు ఆఫీసర్ పదే పదే ఆ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో అతను అడుగుతున్నటువంటి విషయాలు కానీ చెప్తున్నటువంటి విషయాలను కానీ తిను లాజిక్గా ఆలోచించినప్పుడు ఖచ్చితంగా మరి ఎన్నిసార్లు ఈ ఆఫీసర్లు తనకి 48 అవర్స్ నుంచి అదే పనిగా ఈ విధంగా చెప్తున్నారు కాబట్టి ఖచ్చితంగా ఇందులో ఏదో ఒక తప్పు ఉందేమో, తప్పు జరిగిందేమో అనుకోకుండానైతే మరొక రకంగా కూడా తన మెదడు అనేది ఆలోచించడం స్టార్ట్ చేసింది. ఆ తర్వాత మెల్లగా ఇది నిజమా కాదా అని తెలుసుకోవడానికి, అంటే తనకు వచ్చినటువంటి ఆలోచన నిజమా కాదా, వీళ్ళు నిజంగా ఈ యొక్క పోలీస్ ఆఫీసర్ నిజమే చెప్తున్నాడా లేదా అనేది తెలుసుకోవడానికి ankush bahuguna కొద్దిగా తేరుకొని ఆ యొక్క పోలీస్ ఆఫీసర్కి చెప్పడం జరిగింది. ఇక ఈ ప్రెజర్ని తట్టుకోవడం నా వల్ల కావట్లేదు, నేను గత 48 అవర్స్గా నేను ఈ ప్రెజర్ని తట్టుకోలేకపోతున్నా, నేను వెళ్ళి పోలీస్ స్టేషన్లో arrest అవుతాను, నేను ఈ టార్చర్ని భరించలేనని వాళ్ళకి చెప్పడంతో వెంటనే వాళ్ళు, నువ్వు ఒకవేళ ఆ విధంగా పోలీస్ స్టేషన్కి వెళ్ళినట్టయితే నీకు జీవితాంతం బెయిల్ వచ్చేటటువంటి అవకాశం ఉండదు, అసలు నువ్వు జైలుకి కాదు కదా, నువ్వు ఈ యొక్క ఏదైతే హోటల్ రూమ్ ఉందో ఈ హోటల్ రూమ్ నుంచి ఒక్క అడుగు కూడా కదలడానికి వీల్లేదు, అలా కదిలినట్టయితే నీ మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవడం జరుగుతుందని వాళ్ళు ఇంకా గట్టిగా బెదిరించడం జరిగింది. దీంతో మన ankush బహుగుణకు ఏదైతే డౌట్ వచ్చిందో ఆ డౌట్ అనేది క్లారిఫై కావడం జరిగింది. ఏ పోలీస్ ఆఫీసర్ అయినా సరే నేను ఈ విధంగా తప్పు చేశాను, నేను లొంగిపోవాలనుకున్నప్పుడు
నువ్వు పోలీస్ స్టేషన్కు వచ్చి.
arrest కావాల్సి ఉంటుందని అయితే చెప్పడం జరుగుతుంది. కానీ ఇక్కడ చూసుకుంటే ఈ ఆఫీసర్ నువ్వు జైలుకు వెళ్ళొద్దు, జైలుకు వెళ్ళొద్దు అని పదే పదే చెప్తుండడంతో వెంటనే ankush bahuguna వీడియో కాల్ని కట్ చేసి ఆ హోటల్ రూమ్ నుండి తప్పించుకొని బయటపడి ఆ ఆటోని బుక్ చేసుకొని భయం భయంగా తనైతే ఇంటికి రావడం జరిగింది. ఆ తర్వాత సెకండ్ రోజున పోలీస్ కంప్లైంట్ చేసి నా మీద ఈ విధంగా నన్ను నా దగ్గర నుంచి డబ్బు లాక్కునేటటువంటి ప్రయత్నం చేశారని, తను ఈ విధంగా మోసపోయానని పోలీసులకి కంప్లైంట్ చేయడం జరిగింది.
I'm still in a little bit of a shock. I've lost money. I've lost my mental health to this. I'm talking about 40 hours.
దీంతో పోలీసులు యాక్షన్ తీసుకొని ఆ స్కామర్స్ని పట్టుకోవడం జరిగింది. సో ఈ విధంగా ఈ యొక్క ఆన్లైన్ స్కామ్ అనేది విపరీతంగా పెరిగిపోతూ ఉంది. అదేవిధంగా దీని బారిన చాలా మంది ఎడ్యుకేటెడ్సే పడుతూ ఉన్నారు. ఓవరాల్గా మన ఇండియాలో చూసుకుంటే ఇప్పటివరకు చాలామంది ఈ డిజిటల్ స్కామ్ arrest బారిన పడి కోట్లల్లో డబ్బునైతే పోగొట్టుకోవడం జరిగింది. సో ఈ కారణం చేతనే ఈ digital arrest స్కామ్ గురించి ఎంత మందికి ఎన్నిసార్లు అవేర్నెస్ ప్రోగ్రామ్ క్రియేట్ చేసినా, ఆఖరికి మన పిఎం మోడీ గారు చెప్పినా సరే ఈ యొక్క స్కామ్ల మీద అవేర్నెస్ అనేది ఇంకా జనానికి రీచ్ కావడం జరగట్లేదు. సో ఈ విధంగా మీకు ఎప్పుడైనా సరే అన్నోన్ నెంబర్ నుంచి కాల్ వచ్చినా సరే, లేదన్నా వాట్సాప్ నుండి వాట్సాప్ మెసేజ్ వచ్చినా సరే, లేదంటే ఏదైనా వీడియో కాల్ బెదిరింపు కాల్ వచ్చినా సరే, ఇలాంటి కాల్స్ని మీరు వీలైనంత వరకు ఇగ్నోర్ చేయడం చాలా మంచిది. లేదు అంటే మీరు కనుక ఒకవేళ ఇరుక్కున్నట్టయితే వెంటనే అప్రమత్తమై మేల్కొని ఈ విషయాన్ని మీరు కంప్లైంట్ చేసినట్టయితే cyber security కి సంబంధించిన పోలీసులు ఎవరైతే ఉంటారో దీని మీద యాక్షన్ తీసుకొని ఆ యొక్క నిందితులు ఎవరైతే మిమ్మల్ని బెదిరించారో వాళ్ళ మీద కేసు కంప్లైంట్ చేసి వాళ్ళని శిక్షించడం జరుగుతుంది. సో మా ఛానల్ నుండి ఇంకా ఇలాంటి కంటెంట్స్ అనేవి ముందు ముందు వస్తూ ఉంటాయి. సో మీరు కనుక మా ఛానల్ నుండి ఇలాంటి కంటెంట్స్ని చూడాలి అనుకుంటే మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.